స్థానిక బాలాజీపేటలో పండు బ్రదర్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన క్రిస్మస్ వేడుకలను వాక్యోపదేశాలుగా తమ ప్రార్థనలలో వేడుకలు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్, ఆర్పీసీ వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్, డాక్టర్ రవిరామ్ కిరణ్, వడ్డీ మురళి తదితరులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో సంఘ పెద్దలు, మహిళలు, యువత పాల్గొన్నారు. అనంతరం మహిళలకు చీరలు పంపిణీ చేశారు.
Praise Lord. Thank you, sir.
నేను ఇంకా రెండు చోట్లకి వెళ్ళాలి కనుక ఆయన వచ్చాడు, నేను వెళ్తా. కార్యక్రమం. ఈ అబ్బాయి మా అబ్బాయి అనమా డాక్టర్
రవికిరణ్ గారు కొన్ని గ్రీటింగ్స్ తెలియజేస్తారు. ప్రతి ఒక్కరు కూడా మరి దయచేసి మరి వినాలని ప్రభు అద్భుతమైన గ్రీటింగ్స్ తెలియజేసిన మరి గౌరవనీయులందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. మరి చక్కటి సమయంలో
సో క్రిస్మస్ అనేది ప్రతి సంవత్సరం క్రిస్టియన్స్ ప్రపంచవ్యాప్తంగా.
భర్త గారు వస్తున్నారు మన మధ్యకి. అందరు కూడా తప్పనిసరి ఆహ్వానిద్దాం.
శ్యామ్, సాయి, పెద్దపండు వేదిక మీద రావాలి. మేడా ప్రసాద్ గారు కూడా వేదిక మీద రావాలి. శ్యామ్.
కర్తను చూచిన వెనుక కాంతము విశ్రమంబెప్పుడు రక్షకుండు దయించినాడట. మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట. రక్షకుండు దయించినాడు రారెగొల్లా బోయులా, రారెగొల్లా బోయులారా, తక్షణమున పోయి రక్షకుండు దయించినాడు. మన కొరకు పరమ రక్షకుండు దయించినాడు. రక్షకుండు దయించినాడు రారెగొల్లా బోయలారా, రక్షకుండు దయించినాడు రారెగొల్లా బోయలారా, తక్షణమున పోయి మనని.
అంటే తినకూడని పండు అనగా ఇక్కడ ఉన్న క్రైస్తవ సహోదరులందరికీ తెలుసు, మంచి చెడులను తెలియజేసే ఆ చెట్టు ఫలాన్ని తిన్నప్పుడు వారు స్పిరిచువల్గా ఆధ్యాత్మికంగా చచ్చినటువంటి స్థితిలోకి వెళ్ళిపోయారు. అనగా అప్పటి వరకు దేవుని యొక్క మహిమతో వెలుగుతో నిండి ఉన్నటువంటి అవ్వ ఆదాములు దేవుని యొక్క మహిమను కోల్పోయి చీకటిలోకి వెళ్ళిపోయారు, దిగంబరులుగా మారిపోయారు. దేవుని బిడ్డలారా గమనించండి, ప్రతిరోజు దేవుని మాట విని దేవుని స్వరాన్ని వింటున్నటువంటి ఈ ఆదాము అవ్వ.
Happy Christmas, merry Christmas, merry Christmas.
Praise the Lord. మరి అందరికీ కూడా డిసెంబర్ అంటే అందరికీ ఇష్టమేనా? ఇష్టమైన వాళ్ళు అందరి చేతులు ఎత్తండి. అందరికీ ఇష్టమే డిసెంబర్ అంటే. మరి డిసెంబర్లో గొప్పతనం ఏంటి? డిసెంబర్లో గొప్పతనము జీసస్ పుట్టారు, అవునా కదా? మరి అందరం కూడా చాలా ఘనంగా క్రిస్మస్ జరుపుకున్నాము. మరి ఇవాళ బాలాజీపేటలో పండు బ్రదర్స్ వాళ్ళ మిత్ర బృందం అందరూ కూడా కలిపి ప్రతి సంవత్సరం కూడా మరి క్రిస్మస్ వేడుకల్ని చాలా ఘనంగా ఏర్పాటు చేస్తూ ఉంటారు. నేను ఎంపీ కాకముందు కూడా ఈ యొక్క బాలాజీపేట క్రిస్మస్ వేడుకలకు వచ్చేవాడిని. ఎంపీ అయినప్పుడు వచ్చాను. మరి వీళ్ళు చూపించే ఆప్యాయత, ప్రేమానురాగాలు, మళ్ళీ ఇక్కడ ఉన్న బాలాజీపేట ప్రజలందరి యొక్క ప్రేమానురాగాలు నేను ఎప్పుడు కూడా మర్చిపోలేనని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా.
మరి మన అందరికీ కూడా తెలిసిందే, ప్రతి సంవత్సరం కూడా మరి క్రిస్మస్ వేడుకలు జరపడమే కాదు, మరి ఇక్కడ ఉన్న మహిళలందరికీ కూడా చీరల పంపిణీ కార్యక్రమం కూడా మరి పండు సోదరులు ఇద్దరు కూడా చేస్తూ ఉంటారు.
నమస్కారం. యేసు నేడు పుట్టెను, యేసు నేడు పుట్టెను. Happy Christmas, merry Christmas. చాలా సంతోషం. వారం రోజులుగా నాకు రోజు ఒకటో రెండో మూడో నాలుగో క్రైస్తవ సభల్లో పాల్గొనటం, ఈ క్రిస్మస్ పండుగను వేడుకగా జరుపుకోవడం ఒక ఆనవాయితీగా ఉంది. ఇవాళ సోదరుడు మా పండు చెప్పాడు, మీరు తప్పకుండా రావాలన్నా, ఎట్టి పరిస్థితుల్లో కూడా రావాలన్నాడు. పండు సోదరులు వారి స్నేహితుల ఆధ్వర్యంలో ఇంత ఘనంగా ఇక్కడ క్రిస్మస్ సందేశం ఇవ్వడం కోసం పెద్దలను ఆహ్వానించారు. పాస్టర్ తెలియజేస్తూ, ప్రపంచంలో అత్యధికులు విశ్వసిస్తున్న మతం క్రైస్తవం. ఇది క్రైస్తవం అనేది ఒక విశ్వాసం, నమ్మకం. హిందువులు ఎలాగైతే భగవద్గీతని, ముస్లింలు ఎలాగైతే ఖురాన్ని, మనమేమో బైబిల్ని ఒక దృఢ సంకల్పంతో తీసుకొని ఆ మత సామరస్యాన్ని తీసుకొని ముందుకు సాగుతాం. మన జీవితాల్లో వెలుగులు నిండాలని, కష్టాల్లో ఆ ప్రభు ఉన్నాడని, సమసమాజ స్థాపన కోసం ఆయన మనందరినీ ఉద్ధరించడం కోసం తన తనువును చాలించి మరలా పునరుత్థానం చెంది వచ్చారు. వచ్చిన సందేశాలే ఇవాళ మనం ఆచరణీయంగా ఉన్నాయి. కుటుంబ వ్యవస్థని ఏ విధంగా కాపాడుకోవాలి, ఏ విధంగా సమాజం ముందుకు సాగాలి, ఆకలి దప్పులు లేని రాజ్యం ఉండాలని ఆ ప్రభు కోరుకున్నారు. పేదరికం లేని ఆదర్శ సమాజమే ఆయన కోరుకున్నది. అందుకనే ఎవరిని దూషించమని కానీ హింసించమని కానీ ప్రభు చెప్పలే. ఆఖరికి ఆయన హింసించిన వారిని కూడా క్షమించిన మహానుభావుడు జీసస్ క్రైస్ట్. ఆ విషయాన్ని మనం మర్చిపోవద్దు.
క్రిస్మస్ అంటే సర్వమానవ సమానత్వానికి నిదర్శనం. యావత్ ప్రపంచం అంతా కూడా అందరూ సమానత్వాన్ని ప్రోత్సహిస్తూ అనే వివాదాలు లేకుండా ఒకే ఉండాలి అని ఒక మెసేజ్ ఉన్నటువంటి బైబిల్లో ఈరోజు అలాంటి సందేశం ఉన్నటువంటి అక్కడి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు, అలాగే ఆ కార్యక్రమానికి మేము ఇచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడికి ప్రత్యేక ఆహ్వానితులు, ఈ కాన్స్టిట్యున్సీకి ఒక శాసనసభ్యులు బుచ్చయ్య చౌదరి గారు విచ్చేసి ఆయన యొక్క మెసేజ్ని చక్కగా ఇక్కడ అందరికీ ఒక చక్కటి ఒక మెసేజ్ని ఇచ్చారు. అందులోని ఒక ఎనర్జీని ఆయన వచ్చి మీ అందరికీ పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఇక్కడ క్రిస్మస్ వేడుకలు.
ఇండియా కానీ అబ్రాడ్లో ఉన్నా కానీ అందరూ స్వదేశానికి ఇంటికి చేరుకుని కుటుంబ సభ్యులు, మిత్రులు, బంధువులు అందరూ సమక్షంలో ప్రతి సంవత్సరం క్రిస్మస్ వేడుకని చాలా హ్యాపీగా ఆనందంగా గడుపుతూ ఉంటారు. క్రిస్మస్ అనగానే మాకు గుర్తొచ్చేది, నేను ఇక్కడ సెంటెన్స్లోనే నా చిన్న మొత్తం నా బాల్యం అంతా సెంటెన్స్లోనే గడిచింది. సెంటెన్స్లోనే నేను చదువుకున్నాను నా స్కూలింగ్ అంతా. సో ప్రతి సంవత్సరం క్రిస్మస్ సెలబ్రేషన్స్ మేము చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. క్రిస్మస్ తాత ఎవరు వస్తారో అని వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళం. సో చాలా మెమరీస్ ఉన్నాయి నాకు సెంటెన్స్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్ సిస్టర్స్తో. తర్వాత మేమందరం కూడా ప్రతి అసెంబ్లీలో చాలా సాంగ్స్ కూడా పాడేవాళ్ళం, క్రిస్మస్ సెలబ్రేషన్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళం. సో మీరందరూ కూడా యేసు చెప్పినట్టు మీరు మిమ్మల్ని ఎలా ప్రేమిస్తారో మీ పక్కన ఉన్న వారిని కూడా అంతే అదే విధంగా ప్రేమించి మీకు తోచిన విధంగా పేదవారికి సాయం చేసి అన్నం పెట్టి అందరినీ చాలా ప్రేమగా చూడాలనేది క్రైస్తవ మాటల్ని క్రిస్మస్ సందర్భంగా గుర్తు చేసుకుని ఇప్పుడు మీ ఫ్యామిలీ అందరితో కూడా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
వాక్యాలు చెప్పిన పిల్లలందరూ స్టేజ్ మీదకి రావాలి.
Thank you.